హలో అండి, శ్రావణ మాసం స్పెషల్ సుజీ హల్వా అండి. ఈ శ్రావణ మాసం మొత్తం మనం డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ హల్వాలు అయితే చేసి అమ్మవారికి నైవేద్యం పెడుతుంటాం కదండి. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ హల్వా, చాలా రుచిగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికోసం అయితే నేను స్టవ్ వెలిగించేసుకొని మనం ఒక కడాయి పెట్టేసుకోవాలండి. దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ అంతా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత హీట్ అయిన తర్వాత కొన్ని కాజు, కొంచెం బాదం, కొంచెం కిస్మిస్ వేసి ఫ్రై చేసుకోవాలండి చిన్న మంట పైన. చిన్నగా మంట పెట్టుకొని తక్కువ మంట పైన చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లో కొన్ని కిస్మిస్ అండి, బ్లాక్ కిస్మిస్ వాడుతున్నాను నేనైతే. బ్లాక్ కిస్మిస్ అనేది మనకి చాలా బ్లడ్ ఇంప్రూవ్మెంట్ ఉంటుందండి. రెడ్ కిస్మిస్ కన్నా బ్లాక్ కిస్మిస్ చాలా మంచిది. మేమైతే బ్లాక్ కిస్మిసే వాడతాం ఎక్కువ మటుకి. హెల్త్కి కూడా చాలా మంచిది, హల్వాకి కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది బ్లాక్ కిస్మిస్తోని. మనకి డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకొని దాంట్లోనే ఇంకా కొంచెం నెయ్యి వేసుకొని మనం ఒక గ్లాస్ అంత అయితే రవ్వ వేసుకున్నామండి. దీన్ని కూడా చిన్న మంట పైన ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఒక గ్లాస్ దానికైతే నేను 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే వేస్తున్నానండి. ఇలా వేసుకోవడం వల్ల మనకి హల్వా అనేది గట్టి పడదు. చల్లారిన తర్వాత కూడా అలాగే కొంచెం లూజ్గానే ఉంటుంది, ఇలా ముద్ద లెక్క అయితే అవ్వదు. ఇప్పుడు మనకు కొంచెం వాటర్లో కుక్ అయిపోయిన తర్వాత కొంచెం ఫుడ్ కలర్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోయినా పర్లేదు. రవ్వని ఇంకా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నా సరిపోతుంది, కలర్ లేకుండా. కొంచెం లైట్గా వేసుకోవాలి కలర్. కలర్ కూడా అంతా మిక్స్ అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు హల్వాలోకి షుగర్ కూడా యాడ్ చేసేసుకోవాలండి. 1 గ్లాస్కి మనం 1 గ్లాస్ పైన ఇంకా కొంచెం వేసుకోవాలండి, ఎందుకంటే వాటర్ ఎక్కువ వేసుకుంటున్నాం కాబట్టి. సేమ్ వేసుకుంటే చప్పగా ఉంటుంది మనకి స్వీట్ అనేది. కొంచెం స్వీట్నెస్ కోసం అయితే ఒక గ్లాస్ కన్నా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. సేమ్ వాటర్ వేసుకున్నప్పుడు తక్కువ వేసుకున్నా సరిపోతుంది. మనం వాటర్ అనేది 1కి 3 వేసుకున్నాం కాబట్టి కొంచెం షుగర్ కూడా ఒకటి పైన కొంచెం వేసుకోవాలి. ఇలా మనకు షుగర్ అంతా మెల్ట్ అవుతున్నప్పుడు కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ ఉండాలండి మధ్య మధ్యలో. ఇలా మనం షుగర్ అంతా మెల్ట్ అవుతుంటే ఇలా తిప్పేసుకుంటూ ఉంటే మంచిగా చక్కగా కుక్ అయిపోతుంది రవ్వ.
మనకు చాలా తక్కువ టైం పడుతుందండి ఇది ప్రిపేర్ చేసుకోవడానికి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి హల్వా. మనం ఫ్రై చేసేటప్పుడు తక్కువ వేసుకున్నాం కాబట్టి నెయ్యి అనేది మనం ఇప్పుడు కుక్ అయ్యేటప్పుడు కొంచెం కొంచెం వేసుకుంటే మనకి హల్వా అనేది గట్టిపడదు. ఈవినింగ్ వరకు కూడా ఇలాగే ఉంటుంది. ఒక 2 యాలకులు దంచుకొని వేసేసుకోవాలండి. యాలకులు కూడా కలిపేసిన తర్వాత మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న పలుకులు ఉన్నాయి కదండి, ఈ రవ్వ అనేది కొంచెం దగ్గరికి వచ్చి పడుతుంది చూడండి. మనకి అసలు గిన్నెకి కడాయికి అంటుకోవట్లేదు రవ్వ అనేది. ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న మనం డ్రై ఫ్రూట్స్ వేసి కొన్ని వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. కొన్ని వేసుకొని మిక్స్ చేసుకుంటే మనకు రవ్వలో అంతా హల్వాలో డ్రై ఫ్రూట్స్ అనేది ఉంటుంది. ఉత్త మీద వేసి వదిలేస్తే పై పైన ఉంటాయి కాబట్టి ఫస్ట్ హాఫ్ ఇలా వేసుకోవాలి, మిగిలిన హాఫ్ పైన వేసేసుకోవచ్చు అండి. అప్పుడు అందరికీ డ్రై ఫ్రూట్స్ అనేది వస్తుంది. సో కొన్ని అలా వేసుకొని కొన్ని పైన వేసేసుకుంటే మనకి టేస్టీ టేస్టీ హల్వా రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చి